మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వారికి సాంఘిక సంబంధాలు చాలా చక్కగా ఉంటాయి, అనుకూలమైన వాతావరణం ఉంటుంది. దాంతోపాటుగా కుటుంబ సభ్యుల యొక్క సహకారం బాగుంటుంది. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అయినప్పటికీ కూడా స్త్రీలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఎలా ఉన్నా కూడా వాటిని అధిగమించడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబంలోని స్త్రీలతో ఎలాంటి భేదాభిప్రాయాలు రాకుండా, అపార్థాలకు లోను కాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అది చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది మనకి లభిస్తుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ఏదైనా రుణాలున్నా వాటిని చెల్లించగలుగుతారు. అలాగే దాంతోపాటుగా వ్యక్తుల సహకారం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, తర్వాత నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది. అన్నిటికంటే ముందుగా నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా మీ యొక్క బంధువర్గంతో కలిపి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, వారితో తల్లితర బంధువులని సంప్రదించి వారితో చర్చలు జరిపేటప్పుడు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. అలాగే విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది. అలాగే ఆశించిన ఫలితాలు పొందడానికి శ్రమతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే మీ యొక్క ఆలోచనలు మీకే కొన్నిసార్లు అంటే ఈ ఆలోచన ఎంతవరకు ముందుకు పెడుతుంది, ఇది కరెక్ట్గా ఆలోచించానా లేదా అనే విధానం ఒకటి. తర్వాత క్రియేటివిటీ అనేది చాలా పెరుగుతుంది. దాంతోపాటుగా మీ ఆలోచనలతో మీరు కొత్త కొత్త ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ మీద మీకు వ్యక్తిగత శ్రద్ధ పెరుగుతుంది. అలాగే ఆలోచనలు అనేవి మీకు మాత్రమే కాకుండా మీ సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో కూడా వారికి మంచి సలహా సంప్రదింపులకి అవకాశం ఇస్తూ మీరు ముందుకు వెళ్ళడానికి విశేషంగా కృషి చేయడానికి అవకాశం అని మనం ఇక్కడ చూడొచ్చు.